సిస్టర్స్, ఈ రోజు నేను చూపించే శారీస్ మాగ్నెటిక్ జార్జెట్లో ఉన్న ఇదొక క్వాలిటీలో అన్నమాట. మనం ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ చూసాం, సెవెన్ ఫిఫ్టీ రేంజ్ చూసాం, ఇదొక రేంజ్లో క్వాలిటీలో. కానీ క్లాత్ బాగుంది అండ్ దీని మీద ఉన్న డిజైన్ కూడా బాగుంది. Soft and silky type of material వస్తుంది. చాలా ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు చక్కగా. కాకపోతే ఏంటంటే దీని మీద స్టోన్స్ అనేవి వచ్చాయి కాబట్టి మీ ఇంటికి ఇది రీచ్ అయిన తర్వాత ఒక్కసారి మీరు బ్యాక్ సైడ్ నుంచి ఐరన్ అయితే చేపించుకుంటే కనుక దీని మీద ఉన్నటువంటి స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఎక్కువ స్టిక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. నార్మల్గా మనం ఇంట్లో ఉన్నట్టుగా ఇలా దోపేసుకున్నా కూడా చాలా మంచిగా కనపడుతుందండి. రేటు చూస్తే మాత్రం మీరు షాక్ అవుతారు, చాలా చాలా రీజనబుల్ రేట్. ఇప్పుడు నేను శారీ మీకు చూపిస్తాను. ఎలా ఉంది శారీ? చక్కటి పికాక్తో బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. ఇప్పుడు ఈ బ్లాక్ శారీస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి రీసెంట్గా వచ్చినటువంటి వెరైటీ అన్నమాట, వచ్చిన స్టాక్ కూడా. దీనికన్నా ముందు మనం ఇదే డిజైన్లో గ్రే కలర్ శారీస్ అయితే సేల్ చేసాం. దాంట్లో ఒక రెండు మూడు చీరలు అయితే మిగిలాయి, అవి కూడా నేను చూపిస్తాను. కానీ ఇది మాత్రం ఇప్పుడు వచ్చినటువంటి న్యూ స్టాక్. ఒకవేళ బ్లాక్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు గ్రే కలర్ కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళు చూడండి ఎలా ఇచ్చారో, పెద్ద పికాక్తో ఇచ్చారు. ఇదే పికాక్ డిజైన్తో మనకి గ్రే కలర్ కూడా ఉంది, అది నేను మీకు లాస్ట్కి చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో ఇప్పుడు మీరు చూడండి. బ్లౌజ్ చక్కగా బ్లాక్ మీద ఇలా ఫ్లయింగ్ బర్డ్స్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. గ్రే కలర్లో బర్డ్స్ డిజైన్, పికాక్ డిజైన్ కాదు, బర్డ్స్ డిజైన్. ఈ బర్డ్స్ మీద మనకి సన్నటి సిల్వర్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారండి. రేటు మాత్రం చాలా reasonable rate, all over India మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇట్లా చక్కగా దగ్గర దగ్గరగా ఫ్లయింగ్ బర్డ్స్ని అయితే డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ మోడల్లో ఇలా వస్తుంది. ఇంత తక్కువ రేట్కి ఎవరు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు అండి. ఫస్ట్ టైం మనం ఈ శారీస్ ఇంతకు ముందు సేల్ చేసిన శారీస్లోనే ఇవి ఒక ఫ్రెష్ స్టాక్ అని నేనేం చెప్పట్లేదు, కానీ ఒక two months three months back అనమాట. ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓకే సిస్టర్స్, మీరు తీసే స్క్రీన్ షాట్ ఇలా తీయండి, ఎందుకంటే ఈ కలర్ ఇంతకుముందు నేను చూపించిన కలర్ దగ్గర దగ్గర కలర్స్ కాబట్టి మీరు ఈ చీర అడిగారా ఇంతకుముందు చీర అడిగారా అనేది మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి మీరు ఇలా తీసారనుకోండి, దీని మీద ఉన్న పికాక్స్ డిజైన్ చూసి మీ శారీ అయితే ఆర్డర్ తీసుకుంటారు. ఓకేనా? చక్కగా same type of design with స్టోన్స్తో grey colour కాంబినేషన్లో ఇచ్చారు. శారీ అంతా కూడా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసరికి పెద్ద పికాక్తో డిజైన్ చేశారు. బ్లౌజ్లో కూడా చిన్న చిన్న పికాక్స్ని అయితే ఇలా ఇచ్చారు. ఓకే, చాలా మంచిగా ఉందండి శారీస్ మాత్రం. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తాయి, ఈజీ వాష్ కూడా చేసుకోవచ్చు. అలాగే డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని చూడడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చక్కగా మీరు అక్కడ కూడా ఫాలో అయ్యారు అనుకోండి, రెగ్యులర్ వేర్ శారీస్ అన్నీ కూడా మీరు అక్కడి నుంచి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.